కరీంనగర్ జిల్లా రూరల్ గ్రామమైన చేగుర్తి బెడదను తగ్గిస్తామని చెప్పి గతంలోనే వాళ్ళు గ్రామంలో చెప్పడం జరిగింది.
కోతుల
మా గ్రామంలో మన తుమ్మ చెట్లు అనేటివి బాగా ఉన్నాయి వార్డు వార్డు మధ్యలో. అవి కోతుల బెడద తగ్గించడానికి మేము మాట ఇచ్చిన ప్రకారం ఈ చెట్లను తొలగించడం చేపట్టాం. కోతుల బెడద తగ్గకున్నా ఇంకా వేరే చర్యలు కూడా చేపట్టి కోతులను పంపించడానికి కృషి చేస్తామని.
మా గ్రామంలో 10 వార్డులు ఉన్నాయి. 10 వార్డులలో ఎక్కడ ఈ తుమ్మ చెట్లు ఉన్నా తొలగించే ప్రయత్నం చేస్తామని మాట ఇచ్చినాం. ఇవాళనే ఆ పని స్టార్ట్ చేసినాం. మా సతీమణితో పాటుగా నేను కూడా పర్సనల్గా మనిషిగా ఉండి మీ ఇద్దరం కలిసి గ్రామంలో తిరిగి ప్రతి ఒక్క వార్డులో ఈ తుమ్మ చెట్లు ఫస్ట్ పీకి విచ్చినాకనే తర్వాత మళ్ళా ఈ కోతుల బెడద తగ్గడానికి చర్యలు వేరే చేపడతామని మేము మాట.
మనకు తుమ్మ చెట్లు అనేటివి చాలా ప్రాబ్లం ఉన్నాయి. గత 50 సంవత్సరాల నుండి ఇక్కడ మనకు ఈ తుమ్మ చెట్లు అనేటివి వస్తున్నాయి. ఇక్కడ ఇండ్లలో ఏంది అంటే మనకు కొంగల కూడా చాలా ఇబ్బంది, విపరీతమైన స్మెల్ రావడం, దాని ద్వారా దోమలు రావడం, జ్వరాలు, విష జ్వరాలు రావడం కూడా జరుగుతుంది. ఈ కోతులు అనేది ఏంటంటే ఈ చెట్ల కింద నివాసం ఉండి ఎక్కడెక్కడనో తినేసి వచ్చి ఈ చెట్ల కింద నిద్రించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న రైతులు రైతు పొలంలోకి వెళ్ళడానికి కూడా ఒక నలుగురు ఐదుగురు రైతులు కలిసి కట్టె పట్టుకుంటే తప్ప పొలానికి వెళ్ళలేని పరిస్థితి కూడా ఉన్నది. చాలా ఒక్కసారి ఒక మందు వచ్చిందంటే 100 నుండి 150 కోతులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఏంటంటే మా గ్రామంలో కూడా ఒక ఇద్దరి ముగ్గురికి కూడా కోతులు కలిసినాయి. ఒక్కొక్కరికి ఒక ఇద్దరికి మాత్రం ఒక్క కోతి ఒక 3-4 సార్లు కలిసిన వ్యవస్థ కూడా ఉన్నది. అంటే వాళ్ళకంత ప్రాబ్లమేటిక్ కూడా అయినది. కానీ ఈ కోతల బెడదను కూడా మా సర్పంచ్ గారు బాసవేణి సరోజన మల్లయ్య గారు కూడా దీనిపై మంచి అవగాహన తీసుకొని వాటిని తగ్గించాలని కూడా మేము కూడా గ్రామం తరపున కోరుతున్నాం. అలాగే ఈ ఇంకొక విషయం కూడా ఉన్నది సార్. ఈ విషయంగా నేను చెప్తున్నా, కొన్ని కుక్కల బెడద కూడా ఉన్నది. కుక్కలు ఏంటంటే వాటికి ఏంటంటే అంటు రోగాలు బాగా ఉన్నాయి. మరి ప్రభుత్వము దాని గురించి ఆలోచన చేస్తుంది. అయినా మరి కొద్దిగా మనం చొరవ తీసుకొని కొద్దిగా ఏంటంటే వాటికి స్కిన్ ఎలర్జీ ఉన్న కుక్కలు ఉన్నాయి. మరి దాని గురించి కూడా ఒక ఆలోచన చేసి మరి వాటిని మరి ఎట్లా చేస్తారో దాని గురించి ఆలోచన చేసి చేయాలని కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
జేరుపోతుల రాజు అండి. చేగుర్తి గ్రామంలో విపరీతమైన కోతులు ఉన్నాయి. అవి పొద్దున్న దాకా వేరే వేరే జాగాల్లో తిరిగి వచ్చేసి ఇక్కడ ఆవాసం ఏర్పరచుకొని రాత్రి వేళలో నిద్రిస్తున్నాయి. రోడ్డు పొంటి వచ్చిపోయే వాళ్లకు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. వాటిని నివారణ చర్యలో భాగంగా బాషవేని సరోజన మల్లేశం యాదవ్ గారు ఈ చెట్లను పీకించడం జరుగుతుంది. దీని వలన గ్రామ ప్రజలకు
TODAY TELANGANA channel వారికి నమస్కారం అండి.
గత 7 సంవత్సరాల క్రితం నుంచి కూడా మా గ్రామంలో ఈ కోతుల బెడత అనేది నేను సర్పంచ్ హయాంలో కూడా అది నేను మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా మేము ఒక 100-200 కోతులకు పైబడిన ఈ కోతుల ఒక అతన్ని తీసుకొచ్చి కోతులను పట్టించి బసంత నగరు అడవి దాకా మేమే స్వయంగా వెళ్ళి అక్కడ వ్యాన్లు వేసుకుని దాదాపు 10-11 గంటల ప్రాంతం కనుక కూడా మేము అక్కడికి వెళ్ళాము.
వెళ్ళి
మా సారు మేము కలిసి అందరము దాదాపు ఇక్కడ ఒక యూత్ ఒక 10 మెంబర్ని పట్టుకొని అక్కడికి వెళ్ళి ఆ బసంత నగరు అడవిలో మొత్తం అక్కడ ఇడిచిపెట్టిన తర్వాత కూడా మేము ఇటు వచ్చినాక తెల్లవారు రోజునే కుక్కలు, మా రవీంద్ర గారు అన్నట్టుగా కుక్కలు మళ్ళీ ఒక 10-20 కుక్కలు దిగినాయి ఇక్కడ కొత్తవి.
కొత్తవి.
ఆ కొత్త కుక్కలు దిగిన తర్వాత చాలా గ్రామంలో వారికి కరవడము ఇట్లా జరిగింది. ఆ కుక్కలను కూడా పట్టించాము. కానీ ఈ సంవత్సరాల తరబడి కూడా కోతల బెడతతోటి గ్రామ ప్రజలు చాలా బాధపడుతున్నారు. సాధ్యమైనంత వరకు చేస్తూనే ఉన్నాము, ఇంకా చేయడానికి కూడా ముందొస్తున్నాము. కాకపోతే ఇక్కడ మనకు అది ఒక 3 నెలలకు 4 నెలలకు ఒక పుడుతుంది కాబట్టి మనం ఎన్ని పంపిస్తున్నామో అన్ని తిరిగి పుట్టడమే అవుతుంది. దీన్ని ఎట్లా చేయాలనేది మనకు కొంచెం అందరూ సహకరిస్తే పని అవుతుందన్న ఉద్దేశంతో ఈరోజు కొత్తగా ఏర్పడిన గ్రామ పంచాయతీ ఎన్నిక బాసవేణి సరోజన యాదవ్ గారు, బాసవేణి మల్లేశం ఈ అన్నయ్యలతో పాటుగా అందరం సహకరించి గ్రామంలో ప్రతి పనికి తోడుండి మనము అందరికీ అనుకూలంగా ఉండి గ్రామ ప్రజలు సహకరించాలి. దీనికి ప్రతి ఒక్క వార్డులో ఉన్న వాటిని కూడా సమస్యను పరిష్కరించి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. కోతుల బెడత కూడా చాలామంది దాదాపుగా నా ఇంటి పక్క పొంటే ఉన్నాయి. అవిటిని ఒక 20 మందిని కరవచ్చు, పిక్కలతోటి తీసిన చాలా విపరీతమైన కరవడం, అట్లా కూడా బాధపడ్డాం, ఏడిచినాము, చాలా అయినాం.
దారుణంగా.
కాకపోతే ఇప్పటి నుంచి అన్న కొంచెం అందరు సహకరిస్తారేమో అని నేను గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. ఇదే విధంగా ప్రతి పనిలో అందరు సహకరించాలి అనే ఒక ఈ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క యూత్ కూడా అన్నిట్లలో అడుగుజాడలో అభివృద్ధిలో కానీ ప్రతిదానికి ఎప్పటికీ ఎల్లకాలం ఉండాలని కోరుకుంటున్నాను.
సో ఇది.